హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Purnavlogs. జై వాసవి, జై జై వాసవి. ఈరోజు కోటి లలితా పారాయణంలో భాగంగా బెంగుళూరు వాసవి సిస్టర్స్ వారు నిర్వహిస్తున్న ఈ కార్యక్రమంలో మేము శ్రీ సాయి వాసవి మహిళా భజన బృందం అందరం కూడా పాల్గొన్నాము. ఈరోజు ఈ కార్యక్రమంలో మొత్తం అరవై ఏడు మంది మీ పాల్గొన్నామండి. అలాగే సెప్టెంబర్ పన్నెండు పన్నెండవ తారీఖు గురువారం పదకొండు గంటల ముప్పై నిమిషములకు చక్కగా ఎక్కడి వారక్కడ అందరూ ఒకేసారి ఒకే కంట ఏకకంఠంతో ఈ పారాయణంలో పాల్గొనటం నిజంగా చాలా చాలా సంతోషంగా ఉందండి. అలాగే ఈ పారాయణాన్ని బెంగళూరులోని మహాప్రత్యంగిర అమ్మవారికి సమర్పించినందుకు కూడా మాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన వాసవి సిస్టర్స్కు వారి ఎంటైర్ టీముకు కూడా కంగ్రాచులేషన్స్ అండి. దీనికోసం అందరూ కూడా ఎన్నో రోజుల నుంచి చాలా కృషి చేశారు. నిజంగా వారు చేసిన ఈ కృషి చాలా చాలా ఫలించిందనే చెప్పాలి. కార్యక్రమం చాలా సక్సెస్ఫుల్ అయిందనే చెప్పాలి. ఎందుకంటే గ్రూపులో చాలా వీడియోస్, ఫొటోస్ వస్తున్నాయి కాబట్టి అర్థమైంది. ఈ కార్యక్రమం ఇంత విజయవంతం అయినందుకు మరొకసారి వాసవి సిస్టర్స్కు వారి టీం అందరూ కూడా మా వైరా టీం తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. జై వాసవి, జై జై వాసవి.